ప్రతిష్టాత్మక విజయాలకు మారుపేరు. ఇతను సూపర్ స్టార్, బాక్సాఫీస్ను శాసించే నట సార్వభౌముడు ఎస్ఎస్ రాజమౌళి. మహేష్ బాబు ఈ రెండు శిఖరాల కలయిక. దేశం మొత్తం ఆసక్తిగా ఎదురుచూస్తున్న project SSMB 29. Title Globetrotter, working title. అది కేవలం ఒక సినిమా కాదు, తెలుగు సినిమా ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేయబోతున్న ఒక సాహసం, ఒక అద్భుతమైన ప్రయాణం. ఇప్పటివరకు ఈ ప్రాజెక్ట్పై అంచనాలు మాత్రమే, ఊహాగానాలు మాత్రమే. కాని ఆ తరుణం ఆసన్నమైంది. నేడు నవంబర్ 15, 2025, హైదరాబాద్ రామోజీ ఫిల్మ్ సిటీలో Celebrations of Cinema Globe Trotter mega event ఈ సాయంత్రం 7 గంటల నుంచి జియో సినిమా మరియు హాట్స్టార్ వేదికగా. ఎస్ఎస్ఎంబి 29కి సంబంధించిన సమగ్ర వివరాలు. సినిమా పేరు ఏంటి? ఫస్ట్ లుక్ ఎలా ఉండబోతోంది? ఎలాంటి అద్భుతమైన ప్రపంచాన్ని రాజమౌళి ఆవిష్కరించబోతున్నారు? ఈరోజు, ఈ రాత్రి, ఈ వేదికపై సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులు మాత్రమే కాదు, ప్రపంచ సినిమా ప్రేక్షకులకు కూడా భారీ అప్డేట్స్ రాబోతున్నాయి. మ్యూజిక్ పీక్స్కు చేరుకుంటుంది. సరికొత్త అధ్యాయం మొదలు కానుంది. సినిమా చరిత్ర మళ్లీ రాయబడనుంది. SSMB 29 the untold story నేడు ఆవిష్కృతం. మీరు సిద్ధంగా ఉన్నారా? Voice fade out, music break. Tension పెంచే డార్క్ మ్యూజిక్. దర్శకధీరుడు రాజమౌళి అంటేనే ఊహించని సర్ప్రైజ్లు. ఆ అంచనాలకు తగ్గట్టుగానే ఎస్ఎస్ఎంబి 29 యూనిట్ నుండి సడెన్గా వచ్చిన ఒక షాకింగ్ లుక్. సినిమాలోని అత్యంత క్రూరమైన, శక్తివంతమైన విలన్గా స్టార్ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్. ఆ పాత్ర పేరు కుంభ. విడుదలైన ఫస్ట్ లుక్లో అతని రూపం సంచలనం. పృథ్వీరాజ్ వీల్చైర్లో కదలకుండా ఉన్నా, అతని వెనుక అసాధారణమైన రోబోటిక్ చేతులు, మెకానికల్ ఆర్మ్స్తో కూడిన ఆ లుక్ సోషల్ మీడియాలో దావానలంలా వ్యాపించింది. శక్తి, తెలివితేటలు మేళవించిన ఈ పాత్ర Hollywood comic book villain Doctor ఆక్టోపస్ను గుర్తుచేస్తోంది. రాజమౌళి మాటల్లో చెప్పాలంటే, కుంభ మీరు ఇప్పటివరకు చూసిన విలన్ల కంటే భిన్నంగా సరికొత్త తరహా విలనిజం చూపించనున్నాడు. మహేష్ బాబు హీరోగా నటిస్తున్న ఈ సాహసంలో కుంభ సృష్టించబోయే అడ్డంకులు ఎలాంటివి? ఈ మెకానికల్ విలన్ మన సూపర్ స్టార్కి ఎలాంటి సవాళ్లు విసరబోతున్నాడు? మ్యూజిక్ టెన్షన్ పీక్స్కు చేరుకుని ఆగిపోతుంది. కుంభ ఎస్ఎస్ఎంబి 29కి సరికొత్త డైమెన్షన్. ఎదురు చూడండి. Voice fade out.